జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. అక్క, అందరి చేతులు పైకి లేపాలి. కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం. ఈనాటి జమ్మికుంటలో ఏర్పాటు చేసిన ఈ సమావేశంకి వచ్చిన పెద్దలు, రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రులు హరీష్ అన్న గారికి, అదేవిధంగా సంక్షేమ శాఖ మంత్రులు ఈశ్వరన్న గారికి, చంద్రన్న గారికి, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన మీ అందరికీ కూడా పాదాభివందనాలను తెలియజేస్తా ఉన్నా. అక్క, ఇవాళ కేసీఆర్ గారు ఒక పేదింటి బిడ్డ అని చెప్పి హుజురాబాద్ గడ్డలో పుట్టిన మట్టిలో, ఈ హుజురాబాద్ గడ్డ మట్టిలో పుట్టిన, చెమట వాసనతో పెరిగిన ఈ బిడ్డ అని చెప్పి ఇవాళ కేసీఆర్ గారు నాకు అవకాశం ఇచ్చిండు. పేదల కోసం, రైతుల కోసం, రైతు కుటుంబానికి వచ్చిన నాయకుడు, విద్యార్థి నాయకుడు అని చెప్పి నాకు అవకాశం ఇచ్చిండు. రేపు రాబోయే ఎన్నికల్లో కూడా మీరు నాకు అవకాశం ఇచ్చి ఓటేస్తే నేను రేపు మీకు సేవ చేసుకుంటా అని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ మనందరికీ మన ఇళ్ళలో చదువుకున్న పిల్లలు ఉన్నారు. ఒక విషయం మనం ఆలోచన చేయాలి. ఇవాళ వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో మన పిల్లలకు ఉద్యోగాలు కావాలని చెప్పి ఇవాళ కేసీఆర్ గారు 1,30,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసిన మన నాయకుడు ఇవాళ కేసీఆర్ గారు. ఒక్క ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తేనే మన పిల్లలు బాగుపడాలని చెప్పి ఇవాళ ప్రైవేట్ లో కూడా పెద్ద పెద్ద కంపెనీలు తీసుకొచ్చి ఇవాళ హైదరాబాద్ లో చేసిన పిల్లలందరికీ ఇవాళ ఉద్యోగాలు రావాలని చెప్పి ఇవాళ మన కేసీఆర్ గారు తపన పడి, ప్రపంచంలో పైసలు ఉన్న వాళ్ళందరూ, డబ్బున్న వాళ్ళు హైదరాబాద్ లో పెట్టుబడులు పెట్టండి, మా తెలంగాణలో చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి.